మేడం నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు కరిస యశారత్నం,
ఏం చేస్తుంటారండి?
నేను పొలిటికల్ లీడర్ని.
Political leader. మరేంటి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఏడు నుంచి సంవత్సరంన్నర పాటు నేను ప్రజల్లోనే ఉంటాను, పాదయాత్ర చేస్తానని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏంటండి అసలు ఎలా ఉండబోతుందంటారు ఆయన పాదయాత్ర? ప్రజలు సపోర్ట్ చేసే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆలోచించుకోవాలి. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత పాదయాత్ర, ఓదార్పు యాత్ర అని మొదలుపెట్టి చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రజలు నమ్మారు. ఎందుకంటే తండ్రిలాగే ఇతను కూడా చేస్తారు అనే విధంగా నమ్మడం వల్ల ఈయన ఏ యాత్ర చేసినా విజయ విజయం పొందాడు. తర్వాత ముఖ్యమంత్రిగా అవ్వడం జరిగింది. ఎలా అయ్యాడు? ఎన్ని హామీలు ఇచ్చారు? నవరత్నాలు అన్నాడు. చాలా పిల్లలకి పదిహేను వేలు వేస్తాను సంవత్సరానికి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానన్నాడు. అది కూడా నిర్విరామం చేశాడు. ఎంతమంది ఉంటే అంతమందికి వేయలేదు, పదిహేను వేలు కూడా వేయలేదు, పదిహేను పదమూడు అలాగా డౌన్ చేశాడు. లేదు చివరికి వచ్చేసరికి మొత్తానికి ఏమీ లేకుండా చేయడం జరిగింది. చాలా హామీలు ఇచ్చి చేయకు చేయకపోవడం జరిగింది. అందుకనే ప్రజలు ఈ రోజున మరి కూటమిని నమ్మి కూటమిని నగ్గించడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారితో జగన్మోహన్ రెడ్డి గారు పోటీ పడడం అన్నది కళ్ళ. ఎందుకంటే అతను సీనియర్ నాయకుడు. ఈయన నిన్నగాక మొన్న తండ్రి చనిపోయిన తర్వాత ఓవర్ నైట్లో వచ్చాడు. అది కూడా చిన్నాన్న అడ్డు అని చెప్పి బాబాయిని హత్య చేసి మరి ఆయన ముందుకు రావడం జరిగింది. ఇలాంటి వ్యక్తిని ప్రజలు ఒక్కసారి నమ్మి ఐదు సంవత్సరాలు ఇచ్చారు. ఏం చేశాడండి? ఏ రోడ్లు కానీ ఏది కూడా డెవలప్ చేయలేదు. రోడ్లు సర్వనాశనం అయిపోయినాయి. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఎక్కడిచ్చాడు? అలాగే అమరావతిని మూడు రాజధానులు చేస్తానన్నాడు. చంద్రబాబు నాయుడు గారు అమరావతిని రాజధానిగా ప్రకటించడం జరిగింది. మా దురదృష్టవశాత్తు ఆయన మరి ఈయన నగ్గడం జరిగింది. మూడు రాజధానులు అన్నాడు, మూడు ముక్కలాట ఆడాడు. ఎక్కడ చేశాడు? పోనీ ఒకటన్నా పూర్తి చేయగలిగాడా? చేయలేదు. అలాగే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తా అన్నాడు. ఒక్క చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేశారో అది తప్ప మళ్ళీ ఒక ఇటుక కానీ ఒక ఇసుక రేణువు కానీ వేయలేకపోయాడు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పాదయాత్ర చేసి ఎవరిని ఉద్ధరిస్తాడు? జనాలు ఎలాగ బిహే ఆదరిస్తారు అనుకుంటున్నాడు అతను. బటన్ నొక్కేసాను, ఆటో డ్రైవర్కి పదివేలు వేసాను, లేకపోతే ఎవరికో ఇరవై వేలు వేసాను, వీళ్ళందరి ఓట్లు ఏమైపోయినాయి అని ఎలక్షన్ అయిపోయిన తర్వాత బుర్రట్టుకుని చాలా బాధపడ్డాడు. ఈ రోజు నిజంగా పాదయాత్ర అంటూ మొదలు పెడితే ఒక ఏరియాలో తిరిగేటప్పటికే అలాంటి బుర్ర పట్టుకుని వెనక్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది జగన్మోహన్ రెడ్డికి.
అంటే రెండు వేల పదిహేడులో పెద్ద ఎత్తున జనసంద్రోహం జగన్ గారి వైపు కదిలి వచ్చింది. రెండు వేల ఇరవై ఏడులో కూడా ఖచ్చితంగా అలాంటి జనసంద్రోహం మహిళలే ముందొచ్చి ఈ పాదయాత్ర నడిపిస్తారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున వైసీపీ మహిళా మాజీ మంత్రులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి అసలు ఒక మహిళగా ఈ కామెంట్స్ ఎంతవరకు సమర్థిస్తారు? మహిళలు ఈ పాదయాత్రకు సపోర్ట్ చేసే అవకాశం ఉంటుందంటారు?
ఎట్టి పరిస్థితిలోనూ మహిళలు అయితే చెయ్యరండి. ఎందుకంటే వాళ్ళు వైసీపీలో ఉన్న లేడీస్ చెప్పడం వాళ్ళ ధర్మం అది. ఎందుకంటే ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి ఎవరి పార్టీ గురించి వాళ్ళు చెప్పుకోవడం కామన్, అది సహజంగా చెప్పుకుంటారు. కానీ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో మహిళా లోకం అయితే ఖచ్చితంగా జ చంద్రబాబు నాయుడు గారు తరపునే ఉన్నారు. ఎందుకంటే ఆయన ఏదైతే చెప్పాడో మహిళలకి పద్దెనిమిది వందలు ఇస్తాను, పదిహేను వందలు ఇస్తాను నెలకి, అలాగే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా పదిహేను వేలు వేస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది. ఆ సి సూపర్ సిక్స్ ఆ సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఒక్కటి కూడా అమలుపరచలేదు, చెయ్యలేడు చెయ్యలేడు అని చెప్పి ఏంటి ఎలక్షన్ అయిన మళ్ళీ రోజు నుంచే మొదలు పెట్టేశారు వీళ్ళు. కానీ ఇతను ఏదైతే మనకి మాట ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు one by one super six కాకుండా ఇంకా ఎక్స్ట్రా కూడా చాలా పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగాలు ఏర్పా మన ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. బిఈడి వాళ్ళకి కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఆయన హామీ ఇవ్వకుండా కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి వాళ్ళు చూసి మాట్లాడుతున్నారో వాళ్ళకి అవగాహన ఉందో లేదో కూడా మాకైతే తెలియదు. ప్రజలైతే ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్మే అవకాశం అయితే ఎట్టి పరిస్థితిలోనూ లేదు.
అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం చేసిన మంచి ఇంకా ప్రజల్లో బ్రతికే ఉంది. ఈరోజు కూటమి పాలన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుని ఉంటే బాగుండేదని ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారని చెప్పేసి మాట్లాడుతున్నాడు ఆయన.
అలా అనుకునే గెలిపించారండి. కానీ ఏం చేశాడో జనం అందరూ చూశారు కాబట్టి మళ్ళీ ఎలా నమ్ముతారండి? అసలు వాళ్ళు పగటి కలలు కంటున్నారేమో అని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు చూడండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే సంక్షేమం అలాగే డెవలప్మెంట్ ఈ రెండింటిని సమానంగా తీసుకెళ్తూ ఎంత బాగా చేస్తున్నారంటే నిజంగా మా నియోజకవర్గం తీసుకోండి, అనపర్తి నియోజకవర్గం, మా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, ఆయన ఒక పవర్ఫుల్ లీడర్. ఆయనకి ఎక్కడి నుంచి ఏ నిధులు తేవాలో ఏం చేయాలో, నిజంగా మా అనపర్తి నియోజకవర్గం అయితే రోడ్లు ఎంత అధ్వానంగా తయారయ్యాయి అంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ రోడ్డు వేసిన పాపాన పోలేదండి. నిజంగా ఆయన నగ్గిన తర్వాత ఇంచుమించుగా ఆరు నెలలు ఎనిమిది నెలల్లోనే మొత్తం రోడ్లన్నీ కూడా చాలా చక్కగా చేయడం జరిగింది. ఈ రోజున ప్రజలు ఎంతో హ్యాపీగా ఉన్నారు అనపర్తి నియోజకవర్గం. అలాగే మొత్తం రాష్ట్రం అంతా కూడా అన్ని నియోజకవర్గాలు కూడా అలాగే ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అయితే పగటికలలు కని మా మహిళల తరపున నేను చెప్పి సలహా ఏంటంటే మళ్ళీ యాత్రలో పాదయాత్రలో ఓదార్పు యాత్రలో చేయకుండా శుభ్రంగా ఆయనకి ఏయో ఉన్నాయి కదండి వ్యాపారాలు, అవన్నీ డెవలప్ చేసుకుంటే బెటర్.
అంటే మేడం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల్ని కానీ రైతుల్ని కానీ యువతని కానీ పెద్ద ఎత్తున మోసం చేస్తూ ఉన్నారని దావోస్ పర్యటనలు అంటూ కూడా పబ్లిసిటీ స్టంట్లలో భాగంగానే వీళ్ళిద్దరూ తిరుగుతున్నారు, తండ్రి కొడుకులు ఇద్దరు. వీళ్ళిద్దరి వల్ల రాష్ట్రానికి ఒరిగింది ఏం లేదని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నారు. ఎంతవరకు సమర్థిస్తారు ఆయన కామెంట్స్?
జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఆలోచించి మాట్లాడుతున్నారు తప్పండి. చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారో జనాలందరూ చూస్తున్నారు. అలాగే లోకేష్ బాబు కూడా విద్యారంగంలో ఎంత డెవలప్ చేస్తున్నారండి. కాలేజీలు అవని, పిల్లల చదువుల గురించి అంతా కూడా ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ప్రజల గురించి ఆలోచిస్తున్నారు తండ్రి కొడుకు కూడా. వాళ్ళు వచ్చిన తర్వాత సర్వనాశనం అయిపోయింది అనడానికి ఆస్కారమే లేదు. ఆయన ఎక్కడో ప్యాలెస్లో కూర్చుని మరి ఏం చూస్తున్నాడో తెలియదు. ఒకసారి ప్రజల్లోకి వచ్చి చూస్తే అదే పాదయాత్ర చేస్తున్నానంటాడు కదండి, వచ్చిన తర్వాత తెలుస్తుంది ఆయనకి మహిళలు ఏ రకంగా సమాధానం చెప్తారో, మహిళలకి చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చేశారో అవన్నీ కూడా వాళ్ళ ముఖం మీదే చెప్తారండి. మాకు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చాలా బాగుంది అని చెప్పి అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది.
అయితే మేడం, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి, IT శాఖ మంత్రిగా ముందుకెళ్తున్నటువంటి నారా లోకేష్ గారి పాత్ర ఈరోజు రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ విషయంలో ఎంతవరకు ముఖ్య పాత్ర వహిస్తుందంటారు? అసలు ఎలా ఉంది ఆయన పాత్ర?
హండ్రెడ్ పర్సెంట్ ముఖ్య పాత్ర వహిస్తున్నారండి ఆయన. ఎందుకంటే ఆ రెండు ఇదే కాదండి, ప్రతి విషయంలోనూ కూడా ఇన్వాల్వ్ అవుతున్నాడు ఆయన. మరి తండ్రికి తగ్గ తనయుడిగా మంచి పరిపాలన అందిస్తున్నాడు. ఎందుకంటే ఫస్ట్ రాజకీయాలకు వచ్చిన తర్వాత ఆయన ఏమీ చేయలేడు ఏమీ చేయలేడు పాదయాత్ర చేసినప్పుడు ఎన్ని కామెంట్లు పెట్టారో మనం చూసాం. మరి ఈ రోజు నగ్గిన తర్వాత ఆయన ఎంత ముందుకెళ్ళిపో దూసుకెళ్ళిపోతున్నాడు అన్నది ప్రజలందరూ చూస్తున్నారు. కాబట్టి ఇలాంటి మరి ప్రగల్భాలు పలకడం మానుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు.
అయితే ప్రజలందరూ సంతృప్తిగానే ఉన్నారు కూటమి పాలన పట్ల.
బ్రహ్మాండంగానండి, చాలా బాగా ఉన్నారు. అన్ని నియోజకవర్గాలు కూడా బాగున్నాయి. మరి ఈ రోజున మా నాయకుడు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ బూరుగుపూడిలో మా జిల్లా నాయకుడు మన బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. చాలా చక్కగా జరుగుతున్నాయి ఈ కార్యక్రమాలన్నీ కూడాను. పార్టీ నాయకులు అవనివ్వండి, కార్యకర్తలు అవనివ్వండి, అందరూ కూడా హ్యాపీగా ఉన్నాం. మహిళలందరూ మరీ హ్యాపీగా ఉన్నాం.
Thank you.
Okay.
అందరికీ నమస్కారం. ప్రజా దర్బార్తో ప్రజా సమస్యల పరిష్కారానికి పునాది వేసినటువంటి నాయకుడు, నిరుద్యోగ యువతి కోసం పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి నాయకుడు, పరిశ్రమల వేటలో భాగంగా ఎండనక వాననక చలనక రాష్ట్ర అభివృద్ధి తన గమ్యస్థానంగా పెట్టుకుని అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నటువంటి నాయకుడు, విద్యా రంగంలో నూతన ఒరవడిని తీసుకొచ్చినటువంటి నాయకుడు, IT రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చినటువంటి నాయకుడు, తల్లికి వందనంని ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఇచ్చి విద్యార్థుల భవిష్యత్తుకు అండగా నిలిచినటువంటి నాయకుడు. అన్నా నేను కష్టంలో ఉన్నాను అంటూ ఒక చిన్న మెసేజ్ సోషల్ మీడియా ద్వారా పెడితే అది మన రాష్ట్రమైనా వివిధ దేశాల నుంచి అయినా వెంటనే స్పందించే నాయకుడు, వెంటనే సాయం అందించే నాయకుడు మా లోకేష్ గారు.